Audio Jungle.
Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to the channel Farming Life Telugu. ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి షీప్ ఫార్మింగ్లో most important and mandatory subject అయినటువంటి గొర్రె పిల్లల యొక్క సంరక్షణ గురించి అయితే మాట్లాడుకుందాం. సో గొర్రె పిల్ల పుట్టిన మొదటి రోజు నుండి 30 రోజుల వరకు ఈ సమయం, ఈ పీరియడ్ ఏదైతే ఉందో దీన్ని మనం మోస్ట్ వల్నరబుల్ పీరియడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ వయసులోనే, సో ఈ టైంలోనే 1-2 రోజులలో మనకి ఈ టైంలోనే గొర్రె పిల్లలు అనేది మట్టి తినడం అనేది చేస్తూ ఉంటుంది. సో అంతేకాకుండా ఈ టైంలోనే పిల్లలకి పాలు అరుగుదల అనేటువంటి సమస్య కూడా వస్తుంది. సో మనకి ఈ టైంలోనే దాని ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా లోలో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో గొర్రె పిల్లలలో పుట్టిన మొదటి 3 రోజులలో పాలు అరుగుదల అనేటువంటి సమస్య అయితే మనం గమనించవచ్చు. దీనికోసం ఆక్సిటెట్రాసైక్లిన్ అనేటువంటి యాంటీబయాటిక్స్ యూస్ చేయడం వల్ల ఈ సమస్య నుంచి అయితే బయటపడవచ్చు. సో మనకి 3 to 10-15 days వరకు గొర్రె పిల్లలు మన్ను తినేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇంకా అలాంటి మన్ను తినేటువంటి ఏరియాలో గొర్రె పిల్లల్ని అయితే ఉంచకూడదు. సో ఈ క్రమంలో గొర్రె పిల్లలకు నట్టలు కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సో మనకి నట్టల మందు అనేది సో దానికి చిన్న పిల్లలకు సూటబుల్ అయినటువంటి నట్టల మందులు అయితే ఫార్మర్స్ తొందరగా చేయించుకోవాలి. సో అదేవిధంగా మనకి ఈ ఏజ్లో 3 to 4 ml supplementary calcium supplementary oral రూపంలో ఇచ్చినట్లయితే మనకి కాల్షియం లోపాన్ని కూడా ఈ ఏజ్లో నివారించుకోవచ్చు. సో ఇంకా ఈ 10 to 15 age మధ్యలో మనకి గొర్రె పిల్లలు అనేవి సో ఇంకా మేత తినడానికైతే ప్రయత్నిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ సమయంలో రైతులు ఖచ్చితంగా గడ్డి లేదా ఆకులు లాంటివి గొర్రె పిల్లలకి అందుబాటులో ఉంచినట్లయితే సో ఇంకా మేత తినడానికైతే సో అలవాటు చేసుకుంటాయన్నమాట. సో అంతేకాకుండా ఈ క్రమంలో వాటికి అరుగుదల ప్రాబ్లమ్స్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆకులు లాంటివి తినడం వల్ల కొంచెం డైజెషన్ అనేది, వాటి యొక్క డైజెషన్ సిస్టమ్ అనేది అంత ప్రాపర్గా ఉండదు. సో ఈ డైజెషన్ సిస్టమ్ అనేది మెచ్యూర్గా అవ్వాలంటే ఖచ్చితంగా లివర్ టానిక్స్ అనేవి మనకి ఖచ్చితంగా తాపించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట ఈ ఏజ్లో. సో 4 to 5 ml అట్లా మనకి ఒక 8 డేస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో అలాగే మంచి ఫ్యాట్తో మనకి పిల్లలు అనేవి సో హెల్తీగా కూడా ఉంటాయి. సో ఒక ముఖ్య గమనిక ఏంటంటే ఖచ్చితంగా ఈ ఏజ్లో ఫార్మర్సు టీకాలు అంటే వ్యాక్సిన్స్ లాంటివి అయితే ఖచ్చితంగా వేయకూడదు, వేపించకూడదు అన్నమాట. ఈ మూమెంట్లో మనకి ఈ పిల్లలు అనేవి మనకి 3 నెలల వయసు దాటిన తర్వాతనే టీకాలు వేయించాలి. ఈ చిన్న వయసులో ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే టీకాలు అనేవి ఈ వయసులో వేపించకూడదన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ గొర్రె పిల్లల్లో పాటించాల్సినటువంటి అంశాలు. సో ఓవరాల్గా మనం వీడియోలో చెప్పినటువంటి మెయిన్ పాయింట్స్ అయితే ఇంకొకసారి రివిజన్ చేస్తాను. సో మనకి పాయింట్ 1 వచ్చేసి, సో ఈ గొర్రె పిల్లలు పుట్టిన 3 రోజుల్లో మనకి అరుగుదల అనేటువంటి సమస్య వస్తుంది. సో దీన్ని ఆక్సిటెట్రాసైక్లిన్ అనేటువంటి యాంటీబయాటిక్ పౌడర్ అనేది మనకి షాపుల్లో దొరుకుతుందన్నమాట. సో దాంతో మనకి ఈ సమస్యనైతే నివారించుకోవచ్చు. సో మనకి రెండో అంశం వచ్చేసి ఈ 5 to 7, 10 అట్లాగా అలాంటి ఒక ఏజ్ డేస్లో మనకి గొర్రె పిల్లలు అనేవి మన్ను తినడానికైతే ప్రయత్నిస్తుంటాయన్నమాట. సో ఇంకా మన్ను అనేది సో మట్టి దొరకకుండా ఫార్మర్స్ అనేవి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇంకా మూడో పాయింట్ వచ్చేసి ఈ మన్ను తినేటువంటి క్రమంలో పిల్లలకి నట్టలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో పిల్లలకి సూటబుల్ అయినటువంటి నట్టల మందునైతే తాపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇంకా మూడో పాయింట్ వచ్చేసి మనకి 10 to 15 days ఆ ఏజ్లో మనకి పిల్లలు అనేవి సో ఇంకా మేత తినడానికైతే ప్రయత్నిస్తుంటాయన్నమాట. సో ఈ టైంలోని డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాయి. సో మనకి డైజెషన్ సిస్టమ్ అనేది మనకి స్ట్రాంగ్గా బూస్టప్ అవ్వాలంటే సో లివర్ టానిక్స్ లాంటివి అయితే వాడుకోవచ్చు. సో ఇంకా నేను వాడేటువంటి లివర్ టానిక్ అయితే విర్బ్యాక్ లివర్ టానిక్ అయితే వాడతాను. బ్రూటోన్ లాంటివి మనకి మంచి బ్రాండెడ్ లివర్ టానిక్స్ అయితే రైతులు వాడాలి. సో అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసి కాల్షియం సప్లిమెంటరీ. మనకి ఈ టైంలోనే కాల్షియం లాస్ అనేటువంటి అంటే లోపం అనేటువంటి వస్తు. సో 4 to 5 ml కాల్షియంని అయితే తాపించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో మన ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఈ చిన్న దశలో ఫార్మర్స్ వ్యాక్సిన్స్ లాంటివి అయితే వేయించకూడదన్నమాట. సో ఇంకా 3 నెలల తర్వాతనే వ్యాక్సిన్స్ అనేవి వేయించుకోవాలి. సో ఇవి ఫ్రెండ్స్ గొర్రెపిల్లల సంరక్షణలో రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అలాగే ముఖ్యమైనటువంటి అంశాలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Farming Life Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.